హలో.
హలో
ఎవరండి?
సార్, నేను మాట్లాడుతున్నాను. మీరు సార్ గోపీనాథా?
అవునండి.
గోపి గారండి, ఎలా ఉన్నారండి?
పర్లేదు సార్, బాగానే ఉన్నాను.
బాగానే ఉన్నారా? అచ్చా, నేను మరి పాస్టర్ గారు మీరు బైబిల్ గురించి చదివాను అంటున్నారండి. బైబిల్ గురించి ఎన్ని సంవత్సరాలు చదివారండి బైబిల్ పాస్టరు?
మీ ప్రశ్న అంటే నాకు అర్థం కాలేదండి.
మీ ప్రశ్న కాదు, మీ బైబిల్ మీరు ఫస్ట్ బైబిల్ గురించి తెలుసు, బైబిల్ మొత్తం చదివారంటున్నారు.
బైబిల్ అవునండి అవునండి. అంటే మీకు ఏం చెప్పండి.
అదే బైబిల్ చదివాను అంటున్నారు. బైబిల్ చదివితే మరి బైబిల్ లోతు విచారణ మంచి చెడు అన్నీ తెలుసుకునే చదివారా, లేకుంటే ఒక చెడు మంచి మంచి చదివి చెడు చెడు అన్నీ తీసుకుంటూ ఉండాలని చదివారా సార్ మీరు?
అంటే మీరు విన్నారు కదా, మీకేమనిపించిందండి?
నాకు అనిపించింది ఏంటంటే, నువ్వు ఏదో యూట్యూబర్గా ఏదో డబ్బుల గురించి ఏదో పని పాట లేకుండా నువ్వు ఏదో చేసుకోవాలనే వెంటనే ఉన్నావని అనిపించింది నాకు.
డబ్బుల కోసం అంటే ఇప్పుడు నా దాంట్లో ఎక్కడ డబ్బులు ఇమ్మని ఎవరిని అడగలేదే నేను.
అచ్చా, మీరు ఏం చేస్తారు ఇంతకీ? మీరు జీవించడానికి ఏం చేస్తారు? మీరు పని ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం చేస్తుంటానండి.
సరే, వ్యవసాయం చేస్తే కష్టపడి వ్యవసాయం చేస్తారు. ఎన్ని గంటల సేపు చేస్తారండి రోజు?
రోజుకు సుమారు 8 గంటల నుంచి 16 గంటలు చేస్తాను. పొలంలోనే ఉంటాను.
పని చేస్తావు.
పొలం చేసి ఈ సంవత్సరం టమాటా వేసాను, అంతకుముందు బెండకాయ వేసాను, అంతకుముందు దొండ వేసాను.
మరి సరే, మంచిది. అంటే దాంట్లో నువ్వు
ఇప్పుడు టమాటా వేసాను, కొంచెం బోర్ ప్రాబ్లం వస్తే బోర్ బాగు చేయిస్తా ఉన్నాను.
ఓకే, మంచిది
చెప్పండి ఇప్పుడు మీ ఏంటి? ఇప్పుడు నా సొంత డబ్బులు నేను కష్టపడి సంపాదించుకుంటున్నా. ఎవరి దగ్గర ఒక రూపాయి కాదు కాదు, మీరు వినండి, అడిగారు.
మంచిది.
ఎవరి దగ్గర ఒక రూపాయి ముష్టి ఎత్తలేదు.
ఓకే.
నాకు డబ్బులు ఏరా బాబు అని నేను ముష్టి ఎత్తుకోలేదు ఎవరి దగ్గర. కష్టపడి సంపాదించుకుంటున్నా.
అయ్యో ముష్టి అడిగితే
నాకు పాస్టర్లకు తేడా ఏంటంటే, పాస్టర్లు అందరూ కూడా ఊరికే దొబ్బు తిని దున్నెనుగులా కూర్చొని బతుకుతున్నారండి. నేను బాధపడుతున్నది నీ బోటోడలా 100 రూపాయలు సంపాదించి 10 రూపాయలు పాస్టర్కి ఇస్తున్నాడు.
అవును, ఓకే, రైట్. అది మాత్రం
నాకు ఎవడు ఇవ్వట్లేదు కదా.
సరే, మంచిది. నువ్వు నీకెందుకు ఇస్తారండి?
ఇప్పుడు నేను సంపాదించి నాకు ఎవడు ఇస్తున్నాడు చెప్పండి?
నీకెందుకు ఇస్తారండి? నీకెందుకు ఇస్తారు? వాళ్ళకెందుకు ఇస్తారు
అదే కదా, మరి నువ్వు డబ్బులు సంపాదిస్తున్నావు మాట వెనక్కి తీసుకో మరి.
డబ్బులు?
ఇప్పుడు నేనున్నాను, నువ్వు క్రిస్టియన్వి, నేను హిందూగా మారుస్తాను, నాకు డబ్బులు ఇస్తావా?
అది కాదు, నువ్వు పదే పదే
నాకు ఇవ్వవు కదా.
ఎవరు అదే ఎవరు హిందువులు కాదు, ఎవరు క్రిస్టియన్ కాదు, మంచి.
ఇది ఒక్క మాట విను, ఒక మాట విను, ఒక మాట విను. 100 మంది క్రిస్టియన్లు హిందువులుగా మారితే నాకు ఒక్క రూపాయి డబ్బులు ఎవరు? అవునా కాదా?
అవునవును, డబ్బులు ఇవ్వలేదు. అంటే నీకు డబ్బులు కావాలా?
ఇవ్వరు. అదే 100 మంది హిందువులు, నేను పాస్టర్గా ఉండి 100 మంది హిందువులు మారిస్తే వాళ్ళు నాకు డబ్బులు ఇస్తారు ఎవరా?
ఓకే, సరే ఇవ్వలేదు. నువ్వు బైబుల్ ఎందుకు పట్టుకున్నావు, ఎందుకు చదివారండి?
బాబు వినయ్యా, అడిగే ప్రశ్న సమాధానం చెప్తే నేను అడిగే ప్రశ్న నువ్వు సమాధానం చెప్తే, నువ్వు అడిగే ప్రశ్నలకి నేను నిమ్మలంగా చెప్తా.
ఓకే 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 చెప్పండి.
నేను అడిగింది నేను ఇప్పుడు నేను పాస్టర్ని, 100 మంది హిందువుల్ని మతం మార్చి నా క్రైస్తవ మతంలో తెచ్చుకున్నా.
ఓకే ఓకే చెప్పు నువ్వు. ఓకే అవును. ఎవరు?
ఇప్పుడు నేను 100 మందిని హిందువుల్ని మార్చేశా క్రైస్తవులుగా, వాళ్ళని మతం మార్చి నా చర్చికి పిలిపించుకున్నా 100 మందిని కూడా.
ఓకే ఓకే.
ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి నాకు డబ్బులు వస్తాయా రావా? దశం భాగాలు కానుకలు పెట్టి పెడతాను
రావు రావు రావు. అదే అదే నీ మూర్ఖత్వమైన పని. అదే వస్తావని ఎట్లా అనుకుంటున్నావు?
అంటే కానుకలు పెడితే డబ్బులు, కానుకలు పెట్టి నేను పెట్టాను అనుకో, డబ్బులు వేయరా దాంట్లో ఎవడు?
డబ్బులు ఎవరు ఎందుకు వేస్తారండి డబ్బులు? ఏం వాళ్ళకి ఏమైనా డబ్బులు వేసి ఊరికాస్తున్నా లేకపోతే చెట్లకు వస్తున్నాయి?
ఇప్పుడు మరి కల్వరి సతీష్ వీళ్ళందరూ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? కానుకలు పెట్టెలు కానీ దశం భాగాలు ఎవరు తీసుకోవట్లేదు పాస్టర్లు అందరూ.
ఎవరు నువ్వు చూసావా డబ్బులు ఎవరెవరు వేస్తున్నారు?
మీరు ఒక పాస్టర్ని చూపించండి, కష్టపడి బతికే ఒక పాస్టర్ని చూపించండి, నాలాగా వ్యవసాయం చేసుకుని బతికేవాడిని.
అదే అదే ఆ మాట అడుగు, అది కరెక్ట్.
కాదయా, ఏం మాట్లాడుతున్నావు? బుద్ధుందా నీకు? ఏం మాట్లాడుతున్నావు? బుద్ధుందా?
అసలు ఉండు ఉండు ఉండు, నీకు ఆ బుద్ధి,
నేను కష్టపడి ఎవరి దగ్గర తీసుకోకుండా డబ్బులు సంపాదించుకుంటూ నేను నారేసుకొని నాటేసుకొని నీరు పోసుకొని నీరు పెట్టుకొని నేను బతుకుతున్నాను.
నీకు బుద్ధి ఉంది అంటున్నావు సరే
పాస్టర్లు అందరూ దశం భాగాలు తీసుకొని బతుకుతున్నాడు.
ఓకే.
కష్టపడి పడేవాడిని చూపించు నాకు నాలాగా.
మరి వాళ్ళు బతికితే కాదు, వాళ్ళు బతికితే నువ్వు కష్టపడు.
నువ్వు నన్ననే ముందర, నా ఒక ఏళ్ళు నా వైపు చూపిస్తే నీ వైపు 4 ఏళ్ళు చూపిస్తాయి, అది గుర్తుపెట్టుకో.
ఓకే, అదేదో సామెతలు మాటలు మాట్లాడద్దు. నువ్వు నిజంగా తెలివిగలవాడా, నువ్వు మంచి మాట్లాడతావు, నాతో మాట్లాడు.
సామెతలు కాదే బాబు, నిజమే చెప్పాను నేను.
పొద్దున్న సాయంత్రం వరకు కానీ కాదు, టైం ఉన్నప్పుడు మాట్లాడతాం మేము.
కాదు, నువ్వు విశ్వాస పాస్టర్వా నువ్వు?
నేను ఏది కాదు, ఒక మనిషిని, నేను ఒక మనిషిని. నువ్వు మనిషివే కాదా? నువ్వు మనిషివా లేకుంటే ఏంటి నువ్వు ఏంటి?
ఎవరు ఇప్పుడు నువ్వు నా నెంబరు మరి నీకు యూట్యూబ్లో ఉంది కదా, మరి మనుషులే కదా యూట్యూబ్లో నెంబర్లు పెట్టేది.
అవును, మరి బైబుల్ గురించి నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావంటే, నువ్వు బైబుల్ చదివావా?
మా నేను మనిషిని అన్నప్పుడు నువ్వే మనిషి అవుతావు, నేను జంతువు అయితే నువ్వు కూడా జంతువు అవుతావు
ఒక నిమిషం, నువ్వు బైబుల్ చదివావా అంటే బైబుల్ చదివావు నీకే నీలాంటి తాతలు ముత్తాతలు కాదు, 100 వేల మంది ఉంటే కూడా కాదు.
కాదయా? బైబిల్ ఏమన్నది ఏమన్నా కాదా? బైబిల్ ఏమన్నా అది ఇంటర్నేషనల్ గ్రంథం ఏంది? బొక్కులో బైబిల్ 1000 పేజీలు కూడా ఉండవు, దాన్ని చదవడానికి పెద్ద నాలెడ్జ్ ఎందుకయ్యా?
అయ్యో ఇంటర్నేషనల్ గ్రంథం కాదు బైబుల్.
5వ తరగతి పిల్లలు కూడా ఫస్ట్ నుంచి చివరి దాకా చదివి అసలు చెత్త పుస్తకం అని చెప్పేస్తారు, దాని పెద్ద నాలెడ్జీ కూడా అవసరం లేదు బైబిల్ చదవటానికి.
అచ్చా, బైబుల్ అంటే ఏంటి? ఒక నిమిషం. ఓకే, అది మాట బాగానే ఉంది, మాట్లాడేది బాగుంటుంది సార్, మాట్లాడడానికి బాగుంటుంది. ఒక నిమిషం ఉండండి, నాతో మాట్లాడు.
నీకు బైబిల్లో నచ్చిన విషయాలు ఒకటి చెప్పయ్యా, నీకు బైబిల్లో నచ్చిన విషయం ఒకటి చెప్పు.
నాకు బైబుల్ గురించి కాదు,
సరే, ఇప్పటిదాకా చెప్పావు, ఇన్ని మాటలు మాట్లాడావు,
నచ్చి నచ్చకపోవడం ఏంటి? నేనేమన్నా నా లవర్ కావాలా లేకుంటే నాకు ఏమన్నా చివరికి వస్తువు కావాలా?
నీ బైబిల్లో నచ్చిన విషయం ఒకటి చెప్పబోయా.
నచ్చడం ఏంటి?
నేను బైబిల్ గొప్పది ఒప్పుకుంటాను, ఒకటి చెప్పు నీకు బైబిల్లో నచ్చింది
ఒకటి కాదు, 100 చెప్తాను, వేలు చెప్తాను, నువ్వు విను, నేను చెప్తాను.
ఒకటి చెప్పు.
నానేంటి
వేలొద్దు లక్షలొద్దు, ఒకటి చెప్పు
బైబుల్ అనేది ఏంటి? బైబుల్ అనేది భగవద్గీత. భగవద్గీత అంటే బైబుల్ నుంచి తీయబడింది భగవద్గీత.
బాబు. బైబిల్ అనేది బూతు పుస్తకం, అన్ని సళ్ళు పిసికించుకోవటం, అన్ని బూతులు ఉన్నాయి, సెక్స్ చేసుకోవటం, సళ్ళు పిసికించుకోవటం, నోట్లో అది పెట్టుకొని చీకోవటం, అవన్నీ ఉన్నాయి.
భగవద్గీత అని తల్లి కాదు ఎవరు? అరే నాయన చూడు బాబు,
చూపిస్తా రెఫరెన్స్లు నీకు కావాలంటే.
అచ్చా అచ్చా, నువ్వు నోట్లో పెట్టుకునేది అవన్నీ సరే, ఉన్నది దాంట్లో ఉన్నదాన్ని మాట్లాడు, దాన్ని కరెక్ట్ మాట్లాడు, కరెక్ట్ తెలిస్తే నువ్వు మాట్లాడు.
నేను కరెక్టే మాట్లాడుతున్నా, లేనిది చెప్తే నువ్వు నన్ను అడగాలి, ఏమండి ఆడుందో చూపించండి అనాలా.
అసలు
మరి అన్ని సెక్స్ పుస్తకాలు నువ్వే అంటున్నావు, మరి సెక్స్ పుస్తకం అయింది బూతు పుస్తకం అయింది చెప్పు.
ఒక్క నిమిషం ఉండు, నువ్వు ఒక్క నిమిషం. అసలు నీకు ఒక్క నిమిషం, బైబుల్లో నీకు అసలు 10% కాదు, 1% కూడా తెలియదు నీకు బైబుల్ గురించి. నువ్వు బైబుల్ గురించి నువ్వు ఏంటి?
నాకు నాకు తెలియకపోతే నాకు వచ్చిన నష్టం ఏంది చెప్పు?
మరి నష్టం లేకుంటే నువ్వు ఎత్తిపోసడం కూడా తప్పు నీది. అంటే దాని గురించి తప్పుకు మాట్లాడడం కూడా తప్పే.
మరి అందుకే నిరూపిస్తావా? మరి నాకు బైబిల్ తెలియదని నిరూపిస్తావా నువ్వు?
ఎవరు నేను నిరూపిస్తాను, అదే నాతో ఖచ్చితంగా మాట్లాడితే నేను నిరూపిస్తాను. నిరూపించడానికి నువ్వు నాతో మాట్లాడు, చెప్తున్నా. నువ్వు రోజు టైం కాదు, కష్టపడి పని చేస్తున్నావు. నీకంటే ఇది ఒకటే కాదు పని, నీకు పని కూడా ఉంది. నువ్వు దీని గురించే పట్టు కట్టుకోలేదు.
అవును. ఇప్పుడు నేను ఒక రూపాయి కానీ ఎవరి దగ్గర అడుక్కోలేదే. నాకు నా లైవ్లు కానీ 700 వీడియోలు ఉన్నాయి. ఒక్క వీడియోలో బాబు నాకు 10 రూపాయలు ధర్మం చేయండి, ఒక 10 రూపాయలు ఇవ్వండి, నా ఛానల్ షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని అక్కడ ఒక వీడియో ఉండి చూపించు.
అన్నా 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 గోపేనా గోపేనా
ఒక్క సబ్స్క్రైబ్ చేయమని కూడా అడగను నేను, షేర్ చేయమని కూడా అడగను నా వీడియోని.
అవును, ఎవరు అడుగుతున్నారు? అడుక్కొని తినేవాడు కాదు, అడక తినేవాడు బతకలేని వాడు, బతకలేక అడక తింటాడు. అది నీవు కాదు, నువ్వు చేసే పని కాదు అది.
అలాంటోడు కరెక్ట్ చెప్పావు.
అదే నేను చెప్పేది నువ్వు.
అడుక్కుండేవాడు అడుక్కుంటాడు, నాది అడుక్కునే తత్వం కాదు.
వాడు అడుక్కొని తింటున్నాడంటే వాడు బతకలేనివాడు, వాడు అడక తింటున్నాడంటే
అవతలోని బెదిరించి తన్ని అవసరమైతే తన్నే తత్వం నాది. అందుకే నేను అడుక్కునే ఎవరి దగ్గర.
అంతే పడడానికి ఎవరు ఎందుకు అంటావు, ఎందుకు అంటావు అన్నా?
నా సబ్స్క్రైబర్స్ కూడా అడుక్కోను, బాబు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని అడుక్కోను నేను.
అవును అన్నా, నువ్వు తప్పని
పాస్టర్లు అడుక్కుంటారు, పాస్టర్లు అడుక్కుంటారు. నా చర్చికి రా బాబు, హిందువులందరూ మా దేవుణ్ణి నమ్ముకోండి, మా కొంపకు రండి, మా చర్చికి రండి అని పాస్టర్లు అడుక్కుంటున్నారా?
చూడు అన్నా.
వాళ్ళతో పోలుస్తావైందా? ఎవడయా నువ్వు? బుద్ధిందా నీకు?
పాస్టర్ అంతా సరి కాదు, పాస్టర్ అంతా సరైన వాళ్ళు అని కాదు చెప్పలేదన్నా.
నన్ను పాస్టర్లతో పోలిస్తే నేను ఎలాంటి మగాడిని, కష్టపడి బతికేవాడిని నేను.
నువ్వు బైబిల్ చదువుకున్నానన్నావు కాదు.
పాస్టర్లాగా అడుక్కు తెంగి బతికేవాడిని కాదు.
ఇప్పుడు బైబిల్ చదువు నువ్వు ఒక నిమిషం ఉండు, నాతో మాట్లాడు.
వాళ్ళతో నాతో పోలుస్తావేంది? కొజ్జేవాడిని మగవాడితో పోల్చకు, అర్థమైందా?
ఒక నిమిషం నాతో ఆవేశంగా మాట్లాడదు, నిదానంగా మాట్లాడు.
మరి లేకపోతే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కొజ్జావాడిని తీసుకొచ్చి నాతో పోలుస్తావేంది? పాస్టర్లు అందరూ కొజ్జాలంజ అడుగులు భారతదేశంలో, ప్రపంచంలో పాస్టర్లు అందరూ.
సరే, గొజ్జ వాళ్ళు వాళ్ళు కాదు, గొజ్జ వాళ్ళు అనడానికి నువ్వు ఏంటి ప్రూఫ్ ఏంటి? నువ్వు వాళ్ళు గొజ్జ వాళ్ళు కావడానికి?
నేను మగాడిని కష్టపడి బతుకుతున్నా, నీలాగా అడుక్కు పాస్టర్ల దాకా అడుక్కు తెంగట్లా. నా చర్చికి రండి, నాకు దశం భాగ్యం ఉండి, కానుకలు పెట్టిలో డబ్బులు వేయండి.
అయ్యో నువ్వు ఇచ్చావా? కాదు, నువ్వు ఇచ్చావా? నువ్వు ఇస్తున్నావా?
ఇచ్చాను. ఒరే బాబు, నేను పాస్టర్గా ఉన్నాను, ఒక 10 సంవత్సరాలు పనిచేశానని చెప్తుంటే, విశ్వాసిగా ఉన్నాను, పాస్టర్గా ఉన్నాను, ఎంతో సేవ చేశా, ఎంతో పరిచర్య చేశా, ఎన్నో ఆత్మలు మా తీసుకొచ్చాను.
ఎంత ఎంత మరి ఎందుకు వదిలిపెట్టావునా? కాదన్నా, ఎందుకు వదిలిపెట్టావు? అయ్యో ఎంతో చేసినాడు ఎప్పుడు మాట్లాడన్నా, ఎంతో చేసినోడు తిరిగి మాట్లాడు. ఆ తిరిగి మాట్లాడావంటే నువ్వు చేసినానంటే చేసింది వేరే వాళ్ళు కనపడదన్నా. చేసిన వాళ్ళు నువ్వు చేసింటే వాళ్ళు ఇన్నోళ్ళు తీసుకున్న వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు కాదయ్యా, అసలు నీ స్టేట్ నీ సర్టిఫికెట్లు నాకెందుకయ్యా? నీ బోర్డు సర్టిఫికెట్లు ఎవరికి కావాలి?
అంటే అంటే నీ సర్టిఫికెట్లు అంటే అందరు కావాలంటే నువ్వు ఎత్తిపోసుకుంటుండేది పనా కాదు.
నేను ఇప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసినావు, నేను నీకు ఫోన్ చేసినా చెప్పు.
నువ్వంటే బైబుల్ ఎత్తిపోసుకుంటా కాదు, బైబుల్ ఎత్తిపోసుకుంటుండే పని నీ పని.
నీ అప్పుడు అవసరం నీదే నాదే? ఇప్పుడు చెప్పు, అవసరం నీదే నాదే?
ఇప్పుడు నాది కాదు, నీది కాదు, మన ఇద్దరిది.
మరి నువ్వు నాకెందుకు ఫోన్ చేయవు? అవసరం లేనప్పుడు నాకెందుకు ఫోన్ చేసినావు? చేయకు మరి.
అవును, నువ్వు పనికి కాదు, నువ్వు పనికి మళ్ళీ మాటలు మాట్లాడుతున్నావు కాబట్టి అది తెలియక తీసుకో. నువ్వు ఆ మాటలు మాట్లాడద్దంటున్నా.
అంటే బైబిల్ అంత పనికి మాలిన భాష, బైబిల్ అంతా పనికి మాలిందనా నువ్వు మాట్లాడే మాట?
బైబుల్ గురించి మాట్లాడద్దు. బైబుల్ అనేది బుక్కు. అయ్యో బైబుల్ పనికి మాలింది కావచ్చు, నువ్వు దాన్ని బైబుల్లో దానికి ఎందుకు పోతావు? నువ్వు బైబుల్
ఓహో, బైబిల్ పనికి మాలిదేనా? ఓకే, thank you. Bible పనికి మాలిదని ఒప్పుకున్నావు.
పనికి మాలింది కాదు, ప్రభుత్వ గ్రంథం అది. అది దాంట్లో లోకానికి ఫస్ట్ వచ్చిన పుస్తకం అదే. ఆ పుస్తకం తప్ప వేరే పుస్తకాలు లేవు.
నీకు నచ్చిన ఒక మాట చెప్పవయ్యా.
అయ్యో నాకు నచ్చిందండి ప్రతి ఒక్కటి నాకు దాంట్లో నచ్చింది. నాకు అది లేకుంటే లైఫ్ లేదు, నీకు లేదు.
అరే నచ్చింది. ఇప్పుడు సళ్ళు పిసుకించిన మాట నచ్చిందా నీకు?
అది ఎవరు తల్లి ఎందుకు ఇస్తుంటారు ఇప్పుడు?
బైబిల్లో సళ్ళు పిసుకు యెహెజ్కేలు 23 అధ్యాయం 3వ వచనం ఉంది.
నీ కాదు,
కన్యకాల మందు పురుషులు తను
అయ్యో మీ అమ్మ కూడా కాదు, మీ అమ్మ కూడా పాలు తాపినప్పుడు నీకు సన్ను పిస్తే పాలు పిండుతుంది నీకు కూడా. అది నువ్వు మర్చిపోయినావా నువ్వు?
ఒరే బాబు, నీకు ఒక మాట చెబుతున్నాను, తల్లి పాలు ఇవ్వటం వేరు, పిసికించుకోవటం వేరు.
మరి అదే అదే మరి అదేదో చెప్పు, అది నీకు నచ్చదు.
ఇను ఒక నిమిషం. అరే బాబు ఇను, నువ్వు అడిగా ఒకసారి నువ్వు ఆగు, ఒక నిమిషం ఆగు.
నా ఆడితే కాదు, నీ పొద్దు ముగ్గులు ఆగుతాను నేను.
ఇప్పుడు
అది కాదన్నా, నువ్వు ఒక నిమిషం మాట్లాడు, ఎందుకు ఆవేశపడతావు?
అరే ఎర్రిపూక చెప్పేది వినరా, ఇను ఫస్ట్ ఇను నువ్వు.
అరే రా అని మాట్లాడద్దు, రే రా అని మాట్లాడుతున్నా అన్నా, నేను అన్నా అంటున్నాను.
మరి నేను చెప్పేది వినపోతే నా కోపం వస్తుంది. నేను చెప్పేది నువ్వు అడిగావు, తల్లి పాలు తాగుతున్నావు కదా అని అడిగావు, నువ్వు ఆగు, అక్కడ నిమిషం ఆగు, నువ్వు ఆగు.
అవును, తల్లిపాలు తాగినప్పుడు నువ్వు తాగలేని పరిస్థితులు ఉంటే తల్లి కూడా పిండుతుంది, రొమ్ము పిండుతుంది రానా.
అరే బాబు ఈయన ఆగు నువ్వు. అందుకే నాకు ఊరినే కాదు అమ్మ నా పూతుంది తిట్టేది. ఇందుకే ఫస్ట్ ప్రశ్న అడిగావు నన్ను చెప్పని. ఏ ఉండలేవా?
చెప్పు, నువ్వు చెప్పు.
ఉండలేను ఉంటే నాకెందుకు ఫోన్ చేసావు?
ఉంటాను. నీకెందుకు ఫోన్ చేశాను? నువ్వు బైబుల్ని ఎందుకు మాట్లాడతావు?
నువ్వు ఉండు, నేను చెప్తా.
నీకు తెలియకుండా ఎందుకు మాట్లాడతావు?
నేను తల్లి పాలకి పిసికించుకోవడానికి తేడా చెప్తాను. నేను ఫస్ట్ నేర్చుకో, అది ఎంచుకో.
చెప్పు నువ్వు.
బైబిల్లో వాడు తల్లి పాలు తాగాడని రాస్తే తప్పు కాదు, అది మూడొచ్చి సళ్ళు పిసికించుకుంది అనేది తప్పు అంటున్నాను.
అరే అది పర్దలో చేశారు నాయన, అది పర్దలో నువ్వు కూడా ఇప్పుడు నీ భార్య కాదు.
ఇప్పుడు రోడ్డు మీద ఉందయ్యా, నువ్వు రోడ్డు మీద ఉన్నావు, వినవయ్యా, నువ్వు వినవయ్యా, రోడ్డు మీద ఉన్నావయ్యా, నీ భార్య పిల్లలకు పాలిస్తే ఎవడు పట్టించుకోడు. నువ్వు వచ్చి దాన్ని సళ్ళు పిసుకుతున్నావు అనుకో రోడ్డు మీద, అందరు చెప్పు తీసుకొని కొడతారు. ఎవడో సంసారం ఇంట్లో చేసుకుని రోడ్డు మీద చేసుకున్నావు అంటారు.
అది కొడతారు, అందరు కొడతారు కదా, సరే కొడతారు కదా.
మరి అదే ఆ సళ్ళు పిసికించడం బైబిల్లో ఉంది, బూత్ అంటున్నాను నేను.
మరి నువ్వు
ఇది అది అర్థం కాదా?
అది నువ్వు అంటున్నావు కానీ నువ్వు చూడలేదు కదా.
కామన్ సెన్స్ లేదా నీకు?
కాదు, నువ్వు నీ ఎందుకు కాలేదు కదా, నువ్వు అన్నప్పుడు కాదు, నీ ఎందుకు చేశారా?
ఒరే బాబు, నీకేమర్థం మైండ్ ఉందా దొబ్బింది? నేను అడిగే తల్లి పిల్లలకు పాలు ఇవ్వటం వేరు, సళ్ళు పిసుకటం వేరు అక్కడ.
మైండ్ నాకు ఉందా లేదా కాదు, మైండ్ ఉందా లేదా అందుకే మాట్లాడు.
ఒరే బాబు, నీకు మైండ్ దొబ్బింది అలానే మాట్లాడు. సళ్ళు పిసకటం వేరు,
ఒరే బాబు కాదు అన్నా, నేను అన్నా అన్న అంటున్నాను, నువ్వు నాకంటే చిన్నోడు, నువ్వు పిల్లోడా?
అన్నా లేదు నా సులి లేదు. నువ్వు తప్పు మాట్లాడినట్టు నీ మీద గౌరవం పోయింది నాకు.
అరే
సళ్ళు పిసుకటం పాలు తాగటం రెండు ఒకటేనంటారా ఎర్రిపుక?
సరే, ఏం తప్పు మాట్లాడినాను? ఏం తప్పు మాట్లాడినాను? తప్పు కాదు. ఏ ఎరుపు కనద్దు, ఎరుపు కనద్దు అనద్దు అంటున్నాను నేను.
మరి ఎర్రిపుకాడివరా నువ్వు? మరి సళ్ళు తాగటం, సళ్ళు పిసుకటం, పాలు తాగటం రెండు ఒకటే అంటావు ఇంద్ర ఎర్రిపుకు నా కొడకని.
కాదు, నీకు బైబుల్ కాదు, బైబుల్ జ్ఞానం లేకుంటే ఎందుకు మాట్లాడతావునా?
ఇంత విపులంగా చెప్పా, ఒక తల్లి రోడ్డు మీద పాలిస్తే ఎవడో చూడ్డు, అదే ఒకడు వచ్చి దాన్ని సళ్ళు పిసుకుతా ఉంటే అందరు చూస్తారు కామన్ తోటి.
అది తప్పురా నాయన, అది తప్పని నేను కూడా చెప్తున్నారా ఎదవా, చెప్తున్నది తప్పు, అది తప్పని నేను కూడా చెప్తున్నారా ఎదవా, నీకు అర్థం కావట్లేదా?
బైబిల్లో రాసింది మరి ఏం చేద్దాం అంటున్నా? బూత్ రాసింది బైబిల్లో. బైబిల్ సెక్స్ పుస్తకాన్ని ఒప్పుకుంటున్నావా ఒప్పుకోవా ఇప్పుడు మరి నువ్వు?
ఎవరు? నేను బైబుల్లో మంచి ఉంది చెడు ఉందిరా నాయన. నువ్వు లోకంలో పుట్టినాడు ప్రతి వాడు కాదు, నువ్వు మంచివాడిని పక్కన ఒక నిమిషం చెప్తాను, నువ్వు మంచివా
మంచి ఉందో చెప్పరా బాబు, చెడు ఉందని నేను చెప్పాను రా బాబు. ఇప్పుడు మంచి ఉందో చెప్పు. ఒరే ఒరే నువ్వు మంచి ఉందో చెప్పరా బాబు, నువ్వు మంచి ఉందో చెప్పు,
నేను మంచి, ప్రతి ఒక్కటి మంచిది ఉందా, ప్రతి ఒక్కటి మంచిది ఉంది దాంట్లో.
మంచి ఉందో చెప్పు.
నువ్వు అసలు బైబుల్, నీకు బైబుల్ జ్ఞానమే లేకుండా నీకేం చెప్తాను రా?
ఒరే ఒక్కటి చెప్పరా, ఒరే సన్నాసి ఒక్కటి చెప్పరా, నాకు ఇక బీపీ పెరుగుతుందిరా.
ఒకటి కాదురా, 100 చెప్తాను, 100 చెప్తాను నాన్న.
ఒకటి చెప్పు, 100 వద్దు నా సుల్లా, ఒకటి చెప్పు నువ్వు, నా సుల్లిలో 100 వద్దు ఒకటి చెప్పు.
ఒకటి అరే సుల్లి సుల్లి అన్నది, అరే నీ సుల్లికాయ లేకుండా చేసిన దేవుడు ఇచ్చింది
అరే నీ అమ్మ ఒకటి చెప్పరా. అరే తొప్పెలు దావీదు తొప్పెలు కట్టమిచ్చాడు రా సౌలుకి, ఇది తొప్పెలు కూడా కట్టమిచ్చాడు, తొప్పెలు అని రాశాడు అక్కడ.
అరే నీకు బైబుల్ తెల్లనప్పుడు ఎందుకు మాట్లాడతావు దాని గురించి? నువ్వు తెల్లదు అని చెప్పు, నువ్వు నీకు తెలుసా లేదా చెప్పు.
తెలియనప్పుడే ఉంది కదా, నువ్వు బైబిల్ని 1 సమూయేలు 18:27 అక్కడ తొప్పెలో అని రాశాడు.
తీస్తే అరే నువ్వు దాన్ని చదివినావు కానీ దాని వెనక ఉండేది చూడలేదు, దాన్ని మొత్తం చదువురా ఎదవా.
ఒరే బాబు, దాని వెనక సంగతి ఎందుకురా? నీ ఎవరికైనా ముందున్నది కావాలని వెనకున్నది ఎవడు చోటు నీ పోటాడు తప్ప.
నువ్వు దాన్ని ఒకటి చదువుతున్నావు, మరి ముందు వెనక చదువుకుంటే ఎందుకు పట్టుకొని పరిగెడుతున్నావు?
అందరికీ ముందున్నదే ఇష్టం, వెనకున్నది ఎవరికి ఇష్టం ఉండదు, ఒక యెహోవాకు తప్ప. అర్థమైందా?
మరి కాదు, నువ్వు ఏదో పట్టుకొని ఏదో వదిలిపెట్టి దేనికో పోవచ్చు కాదు, నువ్వు ఏదో డబ్బులు ఇచ్చింది కావాలని.
యెహోవాకు తప్ప ముందు ఎవడు అందరూ మగోళ్ళు కానీ అందరు కానీ ఆడోళ్ళు కానీ ముందుదే ఇష్టపడతారు. ఒక వెనకది ఇష్టపడేది నీ బోటోళ్లే, నీ బోటోళ్ళు యెహోవా బోటోళ్ళు. ముందు చూడు, వెనక చూడు, వెనకేముంది?
అవును, నువ్వు డబ్బులు ఇస్తాను అంటున్నావు కాదు.
వెనకది ఇష్టపడేది ఎవరా అంటే నువ్వు నీ యెహోవా లాంటి వాళ్ళే.
అయ్యి నవ్వద్దు, అట్లా నవ్వద్దు. నేను సీరియస్గా మాట్లాడుతున్నాను, నవ్వద్దు.
మానవ జాతి మొత్తం సృష్టి మొత్తం ముందుదే ఇష్టపడతారు. అర్థమైందా?
ఎవరు ఏది ఏది ఇష్టపడతారు ముందుగా
అదే అదే నువ్వు అనుకున్నదే.
నువ్వు అంటే నువ్వేందనుకుంటున్నావు? నువ్వేం నాగలవా కాదు, నువ్వేమనుకుంటున్నావు?
కాదా, నువ్వు బైబిల్లో ఒక మంచి చెప్పబోయా అని అడుగుతుంది అక్కడి నుంచి నువ్వు బైబిల్లో ఒక మంచి వచనం చెప్పలేకపోతున్నావు గడ్డి నుంచి.
అరే నాయన, బైబుల్ నువ్వు మోయలేనంత వేటు ఉందిరా బైబుల్. బైబుల్ అంటే బైబుల్ గురించి నువ్వు మాట్లాడేది కాదు కాదు.
బైబిల్ నేను మోయలంటే నా మడ్డ మోస్తుంది బైబిల్, తెలుసా నీకు? నా మడ్డకు దారం కట్టి బైబిల్ లేపు చూపిస్తాను నేను.
సరే లేపుతావు కదా, లేపుతావా?
ఛాలెంజ్ నిలబడతా, మరి బైబిల్ తీసురా. నా మడ్డకు దారం కట్టి దాన్ని లేకపోతే నా పేరు తిప్పెట్టుకుంటాను.
అరే అదేనా దాన్ని మాట్లాడు, ఆ మాట మాట్లాడు, ఆ మాట నువ్వు.
మరి ఎర్రిపుక బైబిల్ బరువు అంటావేంద్రా? మరి నా మడ్డకు దారం కట్టి లేపుతాను బైబిల్ని.
అరే అరే నువ్వు మటకు దారం కట్టి నీకు ఉంటే కదరా నువ్వు గాండుగా, నువ్వు మనిషి ఇంతకు మనిషే మరడా గాండుగా.
మరి నీ అమ్మ బైబిల్ బరువు అంటావేంద్రా నాయన? నువ్వెవడు అమాయకుల్లాగా ఉన్నావు.
నేను అమాయకుడు, నువ్వురా అమాయకుడు.
నా బట్టకు తైన దారం కట్టి ఒక మంచి సెక్స్ మూవీ చూసే సమ్మలు లెగుసుద్ది.
రే రే నువ్వు కాదు, నువ్వు అమాయకుడు. అరే నాకంటే చిన్నోడురా నువ్వు, ఎందుకు అట్లా మాట్లాడతావు?
అర్థమైందా?
అన్నాను మాట్లాడరా రే, అన్నాను మాట్లాడు.
అరే పోరా నీ అమ్మ, మీరు నీకన్నా ఎరుపుక మాకు.
నేను
అరే క్రైస్తవులు అంటే అసహ్యం రా, వాళ్ళు అడుక్కు తెంగేవాళ్ళు.
అరే నీ వయసు ఎంతరా?
ఇది నా స్టేట్మెంట్. కొంపల ముందరకు వచ్చి అడుక్కునేవాళ్ళు, మా మతంలోకి రండి, మా పాస్టర్ దర్శనం బాగా మీ ఆడవాళ్ళందరినీ పాస్టర్ల దగ్గర పండుకోబెడుతున్నారు.
ఏ అడుక్కొని కాదు, నువ్వు అడుక్కొని నీకు నువ్వు ఎన్ని లక్షలు ఇచ్చినావు? నువ్వు ఎన్ని వేలు ఇచ్చినావు?
ఇవన్నీ నాకు నచ్చవు, అందుకే నేను రిలేషన్ కలుపుకోను మీతోటి.
ఎవరు? అచ్చా, నువ్వు పండబెట్టావా? కాదు, నువ్వు పండబెట్టావా? నువ్వు పండబెట్టావా?
నేను పాస్టర్ని కాదురా బాబు,
నీ దగ్గర పడుకున్నారా? నువ్వు పండబెట్టావా చెప్పురా. అది కాదు, నువ్వు పండ.
మరి పాస్టర్ని కాదురా నేను పండుకోబెడతానికి. మేరీయే పరిశుద్ధాత్మ దగ్గర పండుకుంది, వేరెవరితో మొగుడు బతికొండగా వేరెవరితో గర్భం చేయించుకుంది.
అరే మేరీ గురించి మాట్లాడే అర్హత లేదు. అరే నువ్వు మేరీ వాళ్ళు పుట్టినప్పుడు నీ జ్ఞాపకం లేదు.
అది పతివ్రత ఎలా అయిద్దిరా బాబు? నేను అంటాం కాదు, బైబిలే చెప్పింది అది.
ఏం చెప్పింది మరి? బైబిల్ చెప్తా అంటే మరి బైబిల్ సుఖం ఎందుకు పోతున్నావురా నువ్వు?
పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది మేరీ.
కాదురా, బైబిల్ దానికి తెల్లంటావు, బైబిల్ చెత్త పుస్తకం అంటావు.
ఇప్పుడు అరే అరే కాదురా, మొగుడు బతికొండగా వేరెవరితో కడుపు చేయించుకుని ఎంత దరిద్రం రాది.
ఎవరు చేశారు? ఎవరు చేశారు? అదే ఎవరు చేసింది? ఎవరు నీకు ఏమైనా తెలుసా?
పరిశుద్ధాత్మ గారు చేశాడు రా.
నువ్వు చేసినావరా? నువ్వు చేసింది చెప్పురా యాదవా.
మేరీ పరిశుద్ధాత్మ గారు కడుపు చేస్తే 9 నెలలు అయింది. అది 9 నెలల నవమాసాలు మోసింది యేసును కన్నది.
అవునరా, కాదు, నువ్వు పరిచేసావా?
అదే దేవుడు చేస్తే, ఇప్పుడు చెప్పేది నువ్వు, దేవుడు చేస్తే కడుపు అనేది ఒక నెలకో వారానికో లేకపోతే అదే టయానికో పిల్లలు పుడతారు.
ఒక్క నిమిషం, అరే నీకు తెలియదురా, అందుకని చెప్తున్నాను.
9 నెలలు దేవుడు చేసినట్టు ఎలా నమ్మాలి మేము?
అచ్చా, నువ్వు ఎవరు పుట్టావు నానా? కాదురా, నువ్వు ఎవరు పుట్టావు? నువ్వు ఎవరు పుట్టావు?
ఒరే మనుషులకే పుట్టారు, నువ్వు నేను అందరం మనుషులకే పుట్టావురా.
మీ అమ్మకే కదా. మనుషులు పుట్టావు కదా ఆయమ్మ.
యేసుగాడు కూడా మనిషికే పుట్టాడు సుల్లా. మరి ఆ సుల్లగాడు కూడా యేసు మనిషికే పుట్టాడు.
ఓకే, మనుషులు పుట్టారు. మరి మరి అది తెలుసుకోరా నాయన, నువ్వు తెలుసుకో.
మరి ఇంకే, మరి వాడు కడుపు చేయించుకుంది, కడుపు చేసింది అబ్బాయి అని అనుకోవాలి కదా ఇప్పుడు మనం.
నువ్వు అది
మరి మొగుడేమంటున్నాడు?
నువ్వు కాదు, ఎందుకు ఆవేశపడతావు? ఎందుకు నిదానంగా మాట్లాడరా నాయన, నిదానంగా మాట్లాడు.
పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా అయిందన్నాడు.
ఎందుకు నువ్వు తొందరపడుతున్నావు?
మరి
అందరినీ తట్లాడుతున్నావు.
ఏం నీ మాట్లాడడంలో నీకు మాట్లాడరాదా?
ఇంకో నీకు ఇంకొక విషయం చెప్తున్నా, మేరీ మొగుడిని మోసం చేసింది, ఇది నా స్టేట్మెంట్.
అసలు ఎంత మూర్ఖంగా మాట్లాడతావు అంటే మీరు నిదానంగా మాట్లాడరా బాబు, నిదానంగా మాట్లాడు. ఎందుకు అట్లా ఆవేశపడతావు?
మేరీ మొగుడిని మోసం చేసింది, ఇది నా స్టేట్మెంట్. మేరీ మొగుడిని మోసం చేసింది, మొగుడు తెలియకుండా కడుపు చేయించుకొని పిల్లలు కన్నది.
హలో చూడు, అదే నీకు
ఆడ దిక్కు మొక్కు లేక చివరికి దాన్ని చూసి టెంప్ట్ అయిపోయి దాంతో కాపురం చేసాడు మేరీతోటి.
ఎప్పుడు నానా, ఎప్పుడు నీవు కాదు, ఎప్పుడు చేసింది అది? నువ్వు చూసినావా లేకుంటే ఎవరన్నా?
నేను చూపిస్తా బైబిల్, నీ దగ్గర బైబిల్ ఉందా? బైబిల్ ఉందా?
మళ్ళీ బైబుల్ గురించి అదే నేను అంటున్నా, బైబుల్ జ్ఞానం తెలియకుంటే తెలుసుకో అంటున్నాను, లేదా నీకు దాని జోలికి పోవద్దు.
ఒరే నీ అమ్మ నాకు చెప్పరా ఇప్పుడు నేను మత్తయి సువార్తది ఇప్పుడే చెప్తాను నేను నీకు మత్తయి సువార్తది.
అరే మళ్ళీ నీ అమ్మ అని మాట్లాడతావు, మంచి నీతో నేనేం మాట్లాడుతున్నా?
అరే ఎర్రిపూక, నేను ఎర్రిపూక నా నీ అమ్మాన్లా.
రే
మత్తయి సువార్త కూడా 18 వచ్చిన తీరా.
సరేలా, నేను ఎరుపుకా, నువ్వు పిచ్చిపు కూడా కాదు, నువ్వు బైబుల్ గురించి నీకు తెలుసురా?
అరే తీరా నీకు బైబిల్, అరే అరే ఎరుపుక నీకు బైబిల్ నుంచి ఒక వర్డ్ చెప్ప, నచ్చింది ఒక వాక్యం చెప్పరంటే చిన్నోడు చెప్పలే నువ్వు.
చెప్పురా. ఎవరు?
15 నిమిషాల నుంచి మాట్లాడుతున్నావు నువ్వు నేను ఇద్దరం.
అరే నీకు ఇప్పుడు బైబుల్ నీకు పాస్టర్ కాదు, నీ గోల ఏంటి?
నీ బైబిల్లో నుంచి నువ్వు నచ్చిన వాక్యం ఒక్కటి చెప్పరా అన్నా నేను.
బైబుల్ వాళ్ళ కాదు, నీ గోల ఏంటిరా? నాకు చెప్పింది ఏంటిరా? నేను చెప్పేది ప్రతి ఒక్కటి నేను చెప్తా, నేను నువ్వు నీకు బైబుల్
చెప్పు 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 చెప్పు, ఇప్పుడే కావాలి నాకు, ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి చెప్పు.
అయ్యో ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి ఏంది అనమాట.
అవునరా ఇప్పుడే కావాలి, నా పేరు ఇప్పుడు రామస్వామి రా పూకాని, ఇప్పుడే చెప్పు.
ఇప్పుడు నువ్వు బైబుల్ నీకు కాదు, బైబుల్ గురించి విరక్తి, బైబుల్లో అడుక్కుని అనుకుంటున్నారు, పాస్టర్ల గురించి నీకు ఎలర్జీ, నీకు ఆధిక్యం లేదు.
అరే మీ అందరు అడుకుదెంగా నా కొడుకులు రా, పాస్టర్లు అందరూ అడుగు. నువ్వు పాస్టర్వా విశ్వాసవే?
అవును, నువ్వు అడగదు కాదు, నువ్వు కూడా బైబుల్ పట్టుకుని అడగదు నీకు పోయినావు, నీకు ఇయ్యలేదు, అందుకని నీ కోపం వచ్చింది కదా.
ఒరే నువ్వు పాస్టర్వా విశ్వాసవే నువ్వు?
ఎవరా? నేను చెప్తున్నా, నేను ఎవరనేది కానీ నీకు చెప్తాను అది కాదు, నువ్వు అడుక్కొని నీకు పోయినావు,
ఒరే నువ్వెవరు? నీ ఒరే నీలాంటి ఎర్రిపుగ్గాడితో మాట్లాడి నా టైం వేస్ట్. అసలు నీ గురించి నువ్వు చెప్పుకోలేవు, నాతో ఎందుకు మాట్లాడుతారా?
నువ్వు ఎరుపుగా కాదు, నీకు నువ్వు ఎరుపుగానే అన్నట్లు పెట్టుకుంటున్నా, అన్నట్లు మాట్లాడుతున్నావు.
నేను హిందువుని అని గర్వంగా చెప్పుకుంటాను రా, నువ్వెవడు?
కానీ అరే నువ్వెవడు? అదే నువ్వెవడు? నువ్వు బైబుల్ గురించి మాట్లాడి నువ్వెవడురా?
ఒరే నీ అమ్మ నువ్వు నేనెవడరా హిందువునని చెప్పుకున్నారా? నా సర్టిఫికేట్లో హిందువు అని రాసి ఉంటుంది.
హిందూ అవును. అరే
నువ్వెవడు? నీ పేరేంటి? నా పేరు గోపి, నేను హిందువుని అని గర్వంగా నా చెప్పుకున్నాను.
అసలు
నా సర్టిఫికేట్లో గోపి అనేది హిందువు అని. నీ సర్టిఫికేట్లో ఏముంది? నువ్వెవడు?
అరే నేను కూడా మన హిందూనేరా, అరే నేను కూడా హిందూనేరా.
అరే ఏంద్ర పూకాని అడిగిన దాన్ని చెప్పడం నేర్చుకోరా. అరే అన్నమాట ఊరికినే ఎవడైనా అనొచ్చు, అంటాం కాదురా మాట.
రే
అనే ముందర గుద్దలో దమ్ముంటే మాట మాట్లాడాలి.
అదే చెప్తున్నాను నీకు, ఆ దమ్ము నీకు
నువ్వెవడు? క్రిస్టియనా హిందువా? నీ సర్టిఫికేట్లో ఏముంది? నీ సర్టిఫికేట్లో ఏముంది?
నీ సర్టిఫికేట్లు అవన్నీ చూడు, నీకు కాదు, నువ్వు దగ్గర ఉన్నావా? అందుకనే నువ్వు లేవు, నీ దగ్గర లేను, నువ్వు దగ్గర లేవు, నేను చూడలేదురా.
ఒరే నీ సర్టిఫికేట్లో ఏమని చెప్పరా? నిజాయితీగా చెప్పరా సమాధానం.
నా సర్టిఫికేట్లు రే,
నువ్వు యేసుని నమ్ముకున్నావా, యెహోవాని నమ్ముకున్నావా, మేరీని నమ్ముకున్నావా, ఎవరిని నమ్ముకున్నావు నువ్వు?
నేను దేవుని నమ్ముకున్నాను రా, దేవుని నమ్ము.
ఎవడ్రా దేవుడి పేరేంట్రా పూకాని? ఆ దేవుడి పేరేంటి?
చూడు మళ్ళీ అదే నీకు అది ఆ జ్ఞానం నీకు జ్ఞానం లేదురా.
ఎవడాడు దేవుడు? ఎవడరా? ఎక్కడుంటాడు? ఎక్కడ పుట్టాడు?
నీ దేవుడు ఎక్కడ ఉంటారా?
ఎక్కడ పుట్టాడు రా వాడు?
ఏ దేవుడు పుట్టరా రే, పుట్టించేవాడు దేవుడు రే, ఎదవా పుట్టించేవాడు రా దేవుడు, పుట్టేవాడు కాదురా దేవుడు.
పుట్టించేవాడు దేవుడా? మరి ఏసే కాదు, మరి యోసేపు చేతకాకనే పరిశుద్ధాత్మ పుట్టించాడంటావా?
మళ్ళీ మళ్ళీ నవ్వుతావేంటి? దేవుడు రా, దేవుడు మనుషులు పుట్టించేవాడు కానీ మనల్ని పుట్టించేవాడు కాదురా దేవుడు.
కాదురా.
దేవుడు అంటే మరి ఏం మాట్లాడతావురా?
ఇప్పుడు యెహోవాకి మేరీ, ఇగో యెహోవాకి మేరీ కూతురు అయిద్ది, అవునా కాదా?
ఎవరురా యెహోవాకి మేఘ కూతురు అంటే నువ్వు చూసింటివా?
యెహోవాకి మేరీ కూతురు అయిద్ది. మరి అలాంటి కూతురు కడుపు చేయటం ఎంత మటుకు న్యాయం రాది?
కాదు, యెహోవా కాదు, పెళ్లి చేసుకుని బిడ్డలు పుట్టినారా?
ఇదిగో బైబుల్లో మొత్తం ముగ్గురు గర్భవతులు అయ్యారు తండ్రి వలన, తెలుసా నీకు? లోతు తన ఇద్దరు కూతుళ్ళు యెహోవా వలన మేరీ కడుపు చేయించుకున్నారు. ఈ ఇద్దరు తండ్రులు ముగ్గురు కూతుర్లు కడుపు చేశారు.
అరే కర్ణుడు ఎట్లా పుట్టారా? అరే ఉండు, నీకు మహాభారతం బయట తెలుసు.
కర్ణుడా?
కర్ణుడు ఎలా పుట్టారా?
కర్ణుడు ఎవరు? కర్ణుడు దేవుడా?
కర్ణుడు మా దేవుడు కాదురా, దేవుడు కాదు.
మరి దేవుడు కానప్పుడు కర్ణుడు గురించి మాట్లాడుకోవడం మనకెందుకురా ఎర్రి పువ్వులంజావిడ.
మరి నువ్వు కాదు, మేరీ దేవత అని మాట్లాడతావు, మరి యేసుప్రభు దేవత అంటే యేసుప్రభు దేవుడు కాదురా,
కానీ మరి మేరీకి పుట్టినాడు ఎవడు? ఏసే కదా. మరి వాడు దేవుడు కాదా?
దేవుడు కాదురా, పరిశుద్ధుడు రా, దేవుడు కాదురా.
యేసుగాడు
నువ్వు కూడా మనిషి కూడా, నువ్వు రా మీ అమ్మ నాన్న పుట్టినావు.
పరిశుద్ధుడా యేసు? ఇదిగో రాహాబు, బెత్షెబా, తామర, రూతు నలుగురు వ్యభిచారులే, లంజలే.
యేసు పరిశుద్ధుడు, యేసు పరిశుద్ధుడు అని ఆయన పెళ్లి చేసుకోలేదురా. అరే ఈ లోకమే, ఈ లోకం
మరి లంజల వంశంలో పుట్టినాడు పరిశుద్ధుడు ఎలా అవుతాడు?
ఎవరు లంజల వంశరా? ఏ కంపెనీలో పుట్టిందిరా? ఏ కంపెనీలో మేరీ ఏ కంపెనీలో చేరిందిరా?
కంపెనీయేరా రాహాబు, పెద్ద కంపెనీ అది, పెద్ద కంపెనీ అది.
కాదు, ఏ కంపెనీలో చేరిందిరా? ఏ కంపెనీలో చేరింది?
బెత్షెబా, తామర, రూతు వీళ్ళు నలుగురు పెద్ద వ్యభిచారులు బైబిల్లో.
హైదరాబాద్ మెహదీ బజార్లో ఉందా? లేకపోతే
మరి వ్యభిచార వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లయితాడు రా?
ఓరే నువ్వంటే అయిపోయినారా పనికి మళ్ళా ఇప్పుడు? అందుకేరా తెలుసుకోరా నువ్వు ఎదవా. ఇప్పుడు నువ్వు తెలుసుకో అని చెప్తున్నా, నీకు తెలియదు.
ఒరే నేను తెలుసుకున్నాను కాబట్టి ప్రశ్న అడుగుతున్నాను రా, నిన్ను సమాధానం చెప్పరా దరిద్రుడా అని.
నేను చెప్తాను, వినవు కదా, నువ్వు వినట్లేదు కదరా నాయనా.
నీ నోట్లో మేరీ ఆతులు కొరికి నీ నోట్లో పొయ్యాని అర్థమవుతుంది నేను చెప్పింది నీకు?
సరే సరే ఓకే, సంతోషం. నువ్వు పోస్తే దానికి నువ్వు పోసేది లేరా రే.
నలుగురు లంజల వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లా అవుతాడు రా అంటే నువ్వు నన్ను తిరిగి ప్రశ్న అడుగుతున్నావు, నువ్వు సమాధానం చెప్పు మరి.
అది నువ్వు ఎట్లా పుట్టినావు రే? మన తల్లిదండ్రికి మనం కరెక్ట్ పుట్టినామా లేదని, నువ్వు తల్లిదండ్రి మన తల్లిదండ్రికి మనం కరెక్ట్ పుట్టినామా లేదా అది కనుక్కోరా.
ఒరే నిన్ను అందుకేరా బూతులు లెంగేది, మేరీ ఆతులు నీ నోట్లో పోసి కుక్కాలని ఊరినే కదా తిట్టింది నేను నిన్ను.
సరేలేరా, నాకైతే పోస్తావు కానీ మేరీదైతే పోస్తావు. నీకు
కాదురా మేరీ పరిశుద్ధ, ఇప్పుడు మేరీ పరిశుద్ధురాలా? సరే యేసు పరిశుద్ధులు అన్నావు, మేరీ పరిశుద్ధురాలా?
మేరీ పరిశుద్ధ, అరే మేరీ పరిశుద్ధ, అవునరా, అవును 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 అవునరా.
మరి వచ్చిన బైబిల్ నుంచి నువ్వు చూపించి మేరీ పరిశుద్ధురాలని నేను ఒప్పుకుంటాను. ఎవడన్నాడు మేరీ పరిశుద్ధురాలని?
అరే నువ్వు
ఎవడన్నాడు? ఎవడన్నాడు అన్నాడు ఎవడు అన్నాడు?
ఎవరు అది నువ్వు అన్నది?
మేరీ పరిశుద్ధురాలు అన్నాడు ఎవడు?
నువ్వే అన్నావు కదరా, నువ్వే అన్నావు కదా 10 ఏళ్ళ కిందట, నువ్వే అన్నావు 10 ఏళ్ళ కిందట మేరీ పరిశుద్ధురాలని.
మేరీ పరిశుద్ధురాలు నేనన్నానా?
ఇప్పుడు వాడు నచ్చలేదు.
యేసు మేరీ పరిశుద్ధురాలా?
మరి నువ్వు అన్నావు కదా ఇంతకుముందు బైబిల్ చదివేటప్పుడు.
నా వచ్చబోసి మేరీని కడిగితే పరిశుద్ధురాలు అయితే దీనికి అప్పుడు ఒప్పుకుంటా మేరీ పరిశుద్ధురాలని.
సరే నువ్వు వచ్చపోస్తే ఆమెకి తెగేది లేదు కాదే, నువ్వు పోస్తే తెగేది లేదు, ఆమె నానేది లేదు. కానీ అవన్నీ ఉత్తర మాటలు.
అరే నేను పోసాను ఆల్రెడీ, పీకింది ఏమి లేదురా, మేరీ మీదే పోసా.
ఎవరికి పోసావరా? మేరీకి పోయినకి నువ్వు దాని అంతని కూడా చేరుకోవడానికి నువ్వు ఏమిటికి నగదురా రే, నగదురా. నగితే నువ్వు గాంధీగండ్లకు నగద్దు.
కాదురా నువ్వు ఇందాక నుంచి ఎరుపు కూడా బైబిల్ నుంచి ఒక్క వచనం చూపించరా నీకు నచ్చిందని చెప్తే నువ్వు చూపించలేకపోయావు.
నాతో అరే ఇప్పుడు ఒకసారి కాదురా, ఇంకా ఉండు, మాట్లాడు, నాతో మాట్లాడు, చెప్తున్నా నీకు.
ఏం మాట్లాడాలిరా ఎరుపుకున్నా కూడా నీతో ఏం మాట్లాడాలి?
ఈ రోజు ఒకరోజే కాదు.
నీతో మాట్లాడే టైం వేస్ట్ నాకు.
అదేరా, నీకెట్లా తెలుసురా నేను ఎరుపుకోడని?
మా స్నేహితులంతా ఉన్నారు, వాళ్ళని లైన్లోకి తీసుకుంటే వాళ్ళు మాట్లాడతారు నీకు, వాళ్ళు కరెక్ట్.
నీకెట్లా తెలుసురా నేను ఎరుపుకోడని? కాదు, సరే నువ్వు కరెక్టే కానీ కాదు, నువ్వు ఎరుపు కూడా నీకెట్లా తెలుసురా?
నీతో మాట్లాడి నా టైం వేస్ట్ చేసుకోను, మా బ్యాచ్ ఉన్నారు వాళ్ళు కలుపుతా ఉండు.
నేనేం చెప్పాను నీకు? నీకేం చెప్పాను? నీ బైబుల్ ఒకవేళ నీ దేవుని నచ్చలేదంటే నీకు నచ్చలేదని నువ్వు తెలుసుకొని ఉండు. కానీ నువ్వు దాన్ని పతిపాతికి ఎత్తి ఎత్తి పొడుస్తావు ఎందుకు? నీకు తెలకుంటే తెలదని చెప్పు. నాకు అదే పని కట్టుకొని పాస్టర్లకి డబ్బులు ఇస్తారు, పాస్టర్లు అడక్క తింటారు అంటే ఈ పాస్టర్లు డబ్బులు నీకు నువ్వు ఇచ్చుకుంటూ వచ్చిన వాళ్ళకి.
ఇదిగో అదే పాస్టర్లు అడుగు మింగుతున్నారా లేదా?
హలో హలో గోపి.